ఐరోపాలోని పలు దేశాల్లో ఉష్ణోగ్రతలు గరిష్ట స్థాయిలో నమోదవుతున్నాయి. స్పెయిన్, పోర్చుగల్లోని పలు ప్రాంతాల్లో నలభై ఆరు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. జూన్ నెలలో ఇదే అత్యధికమని అక్కడి వాతావరణ విభాగాలు తెలిపాయి. ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఫలితంగా ప్రఖ్యాత పర్యాటక ప్రదేశం ఈఫిల్ టవర్ శిఖరాగ్రాన్ని పర్యాటకులు చేరుకోకుండా అధికారులు మూసివేశారు. లండన్లో స్టేడియం పైకప్పును మూసివేసి పోటీలను నిర్వహించాలని వింబుల్డన్ నిర్వాహకులు యోచిస్తున్నారు.
ఐరోపాలోని పలు దేశాలు వడగాల్పుల ఉత్పాతాన్ని ఎదుర్కొంటున్నాయి. Spain, Portugal, Britain, France, Germany లాంటి దేశాల్లో ఉష్ణోగ్రతలు గరిష్ట స్థాయిలో నమోదవుతున్నాయి. ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో రెడ్ అలర్ట్ను ప్రకటించారు. ఫలితంగా ప్రఖ్యాత పర్యాటక ప్రదేశం ఈఫిల్ టవర్ శిఖరాగ్రాన్ని పర్యాటకులు చేరుకోకుండా అధికారులు మూసివేశారు. పారిస్లో ప్రజా రవాణా సేవలు అందించే ఆర్ఏటీపీ సంస్థ ప్రయాణికులకు వాటర్ బాటిల్స్ ను పంపిణీ చేస్తోంది. సుమారు ముప్పై వేల బాటిల్స్ ను పంపిణీ చేస్తామని తెలిపింది. టారెత్తిస్తున్న ఎండల నుంచి ఉపశమనం కల్పించేందుకు తొంభై వాటర్ ఫౌంటైన్లను అందుబాటులోకి తెచ్చేందుకు పారిస్ పాలకవర్గం యత్నిస్తోంది. అధిక ఉష్ణోగ్రతల నేపథ్యంలో దేశవ్యాప్తంగా పదమూడు వందల యాభై పాఠశాలలను పాక్షికంగా లేదా పూర్తిగా మూసివేస్తామని ఫ్రాన్స్ విద్యాశాఖ మంత్రి తెలిపారు. బ్రిటన్లోని పలు ప్రాంతాల్లో కూడా ముప్పై డిగ్రీల సెల్సియస్కు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో ఉపశమనం పొందేందుకు ప్రజలు ఈత కొలనులు, పార్కులకు వెళ్తున్నారు. ఎండల నుంచి ఉపశమనం కోసం నీరు అధికంగా తాగాలని జాతీయ హెల్త్ సర్వీస్ విభాగం సూచించింది. వింబుల్డన్ పోటీలకు ఎండ సెగ తాకింది. స్టేడియం పైకప్పులను మూసివేసి పోటీలను నిర్వహించాలని వింబుల్డన్ నిర్వాహకులు యోచిస్తున్నారు. స్పెయిన్, పోర్చుగల్లోని పలు ప్రాంతాల్లో నలభై ఆరు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. జూన్ నెలలో ఇదే అత్యధికమని అక్కడి వాతావరణ విభాగాలు తెలిపాయి. అధిక ఉష్ణోగ్రతలు, పొడిగాలుల కారణంగా కార్చిచ్చులు చెలరేగే ప్రమాదం ఉందని గ్రీస్ ప్రభుత్వం అక్కడి ప్రజలను హెచ్చరించింది. ఏథెన్స్ నగరంలో నిర్మాణ ప్రదేశం వద్ద వడదెబ్బ కారణంగా అరవై ఐదేళ్ల వృద్ధుడు మృతి చెందాడు. తుర్కియాలోని పశ్చిమ తీర ప్రాంతంలో కార్చిచ్చులు చెలరేగాయి. హెలికాప్టర్లు, విమానాల ద్వారా మంటల్ని అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇజ్మిర్ ప్రావిన్స్లో యాభై వేల మందిని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. నలభై ఆరు మందికి గాయాలు కాగా ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.